కామారెడ్డి జిల్లా బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి 76వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గంలోని అన్ని మండలాల నుండి పార్టీ నాయకులు, కార్యకర్తలు వచ్చి పుష్పగుచ్చాలు అందిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. సందర్భంగా కార్యకర్తలు రక్తదానం చేశారు. అనంతరం పోచారం శ్రీనివాసరెడ్డి మొక్కలు నాటారు.
పోచారం శ్రీనివాసరెడ్డి యొక్క జన్మదిన సందర్భంగా బాన్సువాడ పట్టణంలోని బాగ్వాన్ యూనియన్ ద్వారా ఆయన పుట్టిన సందర్భంగా ఏరియా హాస్పిటల్ బాన్సువాడలో పండ్ల పంపిణీ చేసి వారి యొక్క ఆరోగ్యం కోసము అల్లాను ప్రార్థించినారు. శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే బాన్సువాడకు చేస్తున్న సేవకు గుర్తింపుగా ఆ అల్లా ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, బాన్సువాడ ప్రాంతమంతా ఆరోగ్యవంతంగా ఉండాలని ఆయన ఆరోగ్యరీత్యా హాస్పిటల్లను ఏర్పాటు చేసి బాన్సువాడకు ఎంతో మేలు చేశారు. కనుక ఆయనకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ అల్లాను కోరుకుంటూ.